20వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనము. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. సహోదరి సహోదరులారా, ఒక మనిషికి మనశ్శాంతి ఎంతో అవసరము. మనకెంత బలమున్నా, జ్ఞానమున్నా, ధనమున్నా, ఈ లోకం దృష్టిలో ఎంత పలుకుబడి ఉన్నవారమైనప్పటికీ శాంతి సమాధానాలు లేని జీవితం ఎంతో భయంకరంగా ఉంటుంది. పైకి నవ్వుతూ కనిపించినప్పటికీ లోపల ఎంతో బాధ, కృంగుదల ఉంటాయి. కొంతమందికి ఎన్ని సిరి సంపదలు ఉన్నా మనశ్శాంతి ఉండదు. మరికొంతమందికి వారి జీవితాలలో ఉన్న కొరతను బట్టి, అంటే అనారోగ్యము, ఆర్థిక సమస్యలు, ఇంకా కొన్ని సమస్యల వలన మనశ్శాంతి ఉండదు. దేవుని వాక్యం చెప్తుంది, ఎవరి మనస్సు ప్రభు మీద ఆనుకొనునో వారిని ప్రభువు పూర్ణ శాంతి గలవానిగా కాపాడతాడు, ఎందుకంటే వారు ప్రభునందు విశ్వాసం ఉంచారు అని. ప్రభుకున్న మరొక పేరు సమాధానకర్త. శాంతి ఉన్న చోట తప్పకుండా సమాధానం ఉంటుంది. మనం ఎటువంటి సమస్యతో బాధపడుతూ ఉన్నప్పటికీ ప్రభు పట్ల హృదయపూర్వకంగా విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ప్రభువు ఎంతో గొప్ప దేవుడు, అద్భుతాలను ఆశ్చర్యక్రియలను జరిగించు దేవుడు. ఊహకందని ఆశ్చర్యక్రియలు ప్రభు జరిగిస్తాడు. అపవాది ఎన్ని రకాలుగా మన మనశ్శాంతిని దూరం చేయాలని ప్రయత్నించినప్పటికీ ఎవరైతే ప్రభు పట్ల హృదయపూర్వకముగా విశ్వాసాన్ని కలిగి ఉంటారో వారికి ప్రభువే శాంతి సమాధానాలను అనుగ్రహిస్తాడు. వారి హృదయాలలో ఉన్న గందరగోళ పరిస్థితుల నుండి విడుదలను అనుగ్రహించి ప్రభువు శాంతి సమాధానాలతో ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. అపవాది ఏదొక విధంగా మమ్మల్ని దాడి చేస్తూ మా మనశ్శాంతిని దూరం చేయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు తండ్రి. అపవాది వేసే తంత్రములను గుర్తించి ఎటువంటి సమస్యలోనైనా మీ పట్ల గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండేవారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. ప్రతిదినము మీరే మా విశ్వాసాన్ని బలపరచండి తండ్రి. మీ గొప్పతనాన్ని గుర్తించి మీ పైన భారం వేసి ధైర్యంగా ఉండాలి తండ్రి. ఎటువంటి సమస్య వచ్చినా కదిలింపబడని విశ్వాసంతో మిమ్మల్ని హృదయపూర్వకంగా విశ్వసించి మీరిచ్చి శాంతి సమాధానాలతో సంతోషంగా జీవించే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.